హలో అండి, ఇవాళ మాదైతే వంకాయ కూర. చూడండి, వంకాయలు అయితే సూపర్ ఉన్నాయి. మార్కెట్ వంకాయలకు ఫుల్ రేటు ఉన్నది. 40 రూపాయలకు అరకిలో ఇస్తాండ్రు. అయినా పర్వాలేదని తెచ్చుకున్నాం. వంకాయలు చూడడానికి అయితే సూపర్ ఉన్నాయి. ఇవి వండుతా, కట్ చేసుకుందాం. ఇప్పుడు వంకాయలు అయితే కోసుకున్నా. కొంచెం నీళ్ళల్లో ఉప్పు వేసి, కోసిన వక్కలు ఉప్పు నీళ్ళల్లో వేయాలండి, తెల్లగా ఉంటాయి ఇట్లా. లేకపోతే వంకాయ అప్పుడే నల్లబడుతుంది. ఒక ఉల్లిగడ్డ తాలింపుకు, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు కరివేపాకులు, ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. కొన్ని పచ్చిమిర్చి, వంకాయ మొత్తం నూనెలో మగ్గింది మంచిగా. కొంచెం అంతా పసుపు, కారం వేసుకుందాం. పసుపు, మిర్చి తక్కువ వేసిన కాబట్టి కొంచెం కారపొడి ఒక చెంచాడంత, సరిపడా ఉప్పు. ఇప్పుడు టమాటా రెండు రెండు టమాటాలు కోసుకున్న.
మధ్యలో మధ్యలో టమాటా ఉడుకుతా అంటే కొంచెం టమాటాను గంటెతోటి గిట్ల ఒత్తితే తుక్కు తుక్కు అవుతుంది. ఇది వండొచ్చిన వాళ్ళ కోసం అని పెడతలేను. అలా వండరాని పిల్లలు ఉంటారు కదా, పిల్లలు నేర్చుకోవాలని పెడతాన్నా. ఈ వంకాయ కూర పెట్టింది ఏందనుకుంటారు, కానీ ఈ కూర కూడా వండరాని వాళ్ళు పిల్లలు చాలామంది ఉన్నారు ఇప్పుడు చదువుకునే పిల్లలు. అందుకని వంకాయ కూర ఎట్లా వండాలో పెడతాను. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టుకుందాం. కొంచెం కొత్తిమీర వేసిన, కొత్తిమీర వేసి వేసి కలుపుకొని బంద్ చేసుకుంటే వంకాయ కూర రెడీ. మీకు నచ్చినట్టయితే పిల్లలు రాని పిల్లలు ఉంటే వండుకుంటారని పెడతాను. వీడియో మొత్తం చూసి ఇట్లా వండండి, చాలా టేస్ట్ ఉంటుంది వంకాయ కూర మాత్రం. బాయ్ అండి.